ద్వితీయోపదేశకాండము ఇరువది తొమ్మిదవ అధ్యాయము ఎహోవా హోరేబులో ఇస్రాయేలీయులతో చేసిన నిబంధన గాక ఆయన మోయాబు దేశములో వారితో చేయుమని మోషేకు ఆజ్ఞాపించిన నిబంధన వాక్యములు ఇవే మోషే ఇస్రాయేలీయులందరినీ పిలిపించి వారితో ఇట్లనెను ఎహోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తు దేశమున ఫకును అతని సేవకులందరికిని అతని సమస్త జనమునకును చేసినదంతయు అనగా ఆ గొప్ప శోధనలను సూచక క్రియలను మహత్కార్యములను మీరు కన్నులారా చూచితిరి అయినను గ్రహించు హృదయమును చూచు కన్నులను విను చెవులను ఎహోవా నేటి వరకు మీకిచ్చియుండలేదు నేను మీ దేవుడనైన ఎహోవానని మీరు తెలిసి కొనున్నట్లు నలువది సంవత్సరములు నేను మిమ్మును అరణ్యములో నడిపించి తిని మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిలిపోలేదు మీ చెప్పులు మీ కాళ్లను పాతగిలిపోలేదు మీరు రొట్టె తినలేదు ద్రాక్ష రసమే గాని మద్యమే గాని త్రాగలేదని ఎహోవా సెలవిచ్చుచున్నాడు మీరు ఈ చోటికి చేరినప్పుడు హెష్బోను రాజైన సిహోనును రాజైన ఓగును యుద్ధమునకు మన మీదికి రాగా మనము వారిని హతము చేసి వారి దేశమును స్వాధీనపరుచుకొని రూబేణీయులకును గాదీయులకును మనశ్సే అర్ధగోత్రపు వారికిని దాని స్వాస్థ్యముగా ఇచ్చితిమి కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను నీ దేవుడైన యహోవా నీతో చెప్పిన ప్రకారముగాను నీ పితరులైన అబ్రహాము ఇస్సాకు యాకోబులతో ప్రమాణము చేసిన ప్రకారముగాను నేడు నిన్ను తనకు స్వజనముగా నియమించుకొని తానే నీకు దేవుడైయుండునట్లు నీ దేవుడైన యహోవా నేడు నీకు నియమించుచున్న నీ దేవుడైన ఎహోవా నిబంధనలోనూ ఆయన ప్రమాణము చేసిన దానిలోనూ నీవు పాలు పొందుటకై ఇస్రాయలీలలో ప్రతివాడు అనగా మీలో ముఖ్యులేమి మీ గోత్రపు వారేమి మీ పెద్దలేమి మీ నాయకులేమి మీ పిల్లలేమి మీ భార్యలేమి నీ పాలెములోనున్న పరదేశులేమి నీ కట్టెలను నరుకువారు మొదలుకొని నీ నీళ్లు తోడువారి వరకును మీరందరూ నేడు మీ దేవుడైన యహోవా సన్నిధిని నిలిచియున్నారు నేను మీతో మాత్రము కాదు ఇక్కడ మనతో కూడాను ఉండి నేడు మన దేవుడైన యహోవా సన్నిధిని నిలుచుచున్న వారితోనూ ఇక్కడ నేడు మనతో కూడా ఉండని వారితోనూ ఈ నిబంధనను ప్రమాణమును చేయుచున్నాను మనము ఐగుప్తు దేశమందు ఎట్లు నివసించితిమో మీరు దాటివచ్చిన జనముల మధ్య నుండి మనమెట్లు దాటి వచ్చితిమో మీరెరుగుదురు వారి హేయక్రియలను కర్రతోనూ రాతితోనూ వెండితోనూ బంగారముతోనూ చేయబడిన వారి విగ్రహములను మీరు చూచితిరిగదా ఆ జనముల దేవతలను పూజించుటకు మన దేవుడైన యహోవా యొత్త నుండి తొలగు హృదయము గల పురుషుడే గాని స్త్రీయే గాని కుటుంబమే గాని గోత్రమే గాని నేడు మీలో ఉండకుండునట్లును మరణకరమైన దుష్కృత్యమునకు అట్టి మూలమైనది మీలో ఉండకుండునట్లును నేడు ఈ నిబంధనను మీతో చేయుచున్నాను అట్టి పనులను చేయువాడు ఈ శాపవాక్యములను వినున్నప్పుడు మద్యము చేత దప్పి తీర్చుకొనవలెనని నేను నా హృదయ కాఠిన్యమున నడుచుచుండినను నాకు క్షేమము కలుగునని నేను ఆశీర్వాదము నొందెదనని అనుకొనును అయితే ఎహోవా వానిని క్షమింపనొల్లడు అట్టివాడు మీలో నుండిన ఎడల నిశ్చయముగా ఎహోవా కోపమును ఓర్వమియు ఆ మనుష్యుని మీద పొగరాజును ఈ గ్రంథములో వ్రాయబడిన వానికి తగులును ఎహోవా అతని పేరు ఆకాశము క్రింద నుండకుండా తుడిచివేయును ఈ ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడిన నిబంధన శాపములన్నిటిని బట్టి వానికి కీడు కలుగజేయుటకై యహోవా ఇస్రాయేలీల గోత్రములన్నిటిలో నుండి వాని వేరుపరచును కాబట్టి మీ తరువాత పుట్టు మీ సంతతి వారును దూరదేశం నుండి వచ్చు పరదేశులను సమస్త జనములను ఆ దేశము యొక్క తెగుళ్లను ఎహోవా దానిమీదికి తెప్పించిన సంకటములను చూచి వారు యహోవా తన కోపోద్రేకము చేత నశింపజేసిన సుధుమ గొమర్రా అద్మ సెబోయిముల వలె ఆ సమస్త దేశమును గంధకము చేతను ఉప్పు చేతను చెడిపోయి విత్తబడకయు దానిలో ఏదియు పుట్టకయు దానిలో ఏ కూరయు మలవకయు ఉండుట చూచి యహోవా దేని బట్టి ఈ దేశమును ఇట్లు చేసెనో ఈ మహాకోపాగ్నికి హేతువేమో అని చెప్పుకొందురు మరియు వారు వారి పితరుల దేవుడైన యహోవా ఐగుప్తు దేశములో నుండి వారిని రప్పించిన తరువాత ఆయన తమతో చేసిన నిబంధనను వారు నిరాకరించిరి తామెరుగని అన్యదేవతలను ఆయన వారికి నియమింపని దేవతలను పూజించి వాటికి నమస్కరించిరి గనుక ఈ గ్రంథములో వ్రాయబడిన శాపములన్నిటినీ ఈ దేశము మీదికి తెప్పించుటకు దానిమీద ఎహోవా కోపము రవులు కొనెను ఎహోవా తన కోపోద్రేకము చేతను అత్యుగ్రత చేతను తమ దేశములో నుండి వారిని పెళ్ళగించి నేడున్నట్లుగా వారిని వెళ్ళగొట్టి పరదేశము పాలు చేసెను రహస్యములు మన దేవుడైన ఎహోవాకు చెందును అయితే మనము ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటిని అనుసరించి నడుచుకొనున్నట్లు బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవియు మన సంతతి వారివియూ నగునని చెప్పుదురు